Sweet sweet.
ఒక్క నిమిషం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
ఓకే, స్వీట్ పెట్టు.
By return.
Okay.
Sweet sweet.
ఒక్క నిమిషం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
ఓకే, స్వీట్ పెట్టు.
అందరికీ కంగ్రాచులేషన్.
కొండ.
అందరికీ కంగ్రాచులేషన్.
కొండ.
కమిటీ వాళ్ళు.
మేడం మేడం మా మా ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, బాలినేనన్న సహకారంతో మరి ఈ జిల్లాలో రాష్ట్ర మహిళా విభాగంలో రాష్ట్ర రీజనల్ కోఆర్డినేటర్గా బడుగు ఇందిరా గారు, మరి రాష్ట్ర జనరల్ సెక్రటరీగా దారా పద్మజ గారు, మరి అలాగే రాష్ట్ర మహిళా విభాగంలో సెక్రటరీగా అరుణ గారు, మరి అలాగే రాష్ట్ర మహిళా విభాగంలో జాయింట్ సెక్రటరీగా లీలా లీలా గారు, మరి అలాగే జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మాధవి గారు, వీరందరూ కూడా మరి రాష్ట్ర మహిళా విభాగంలో వీళ్ళందరూ కూడా ఎలక్ట్ అయ్యారు. మరి వీరందరి ధ్యేయం, వీరందరి ఆశయం ఇక్కడ జిల్లాలో మరి బాలినేనన్న గారి నాయకత్వంలో, బాలినేనన్న ఆశీస్సులతో మహిళామ్మ నాయకులందరూ కూడా మరి వాసన్న గెలుపు కోసం వీరందరూ కూడా జిల్లా గెలుపు కోసం వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకురావడానికి మహిళామ్మ తల్లులందరూ కూడా, మహిళా నాయకులందరూ కూడా బాగా కృషి చేయాలి. మరి కృషి చేసి బాలినేని వాసన్నని ఒంగోలులో గెలిపించాలి. మరి అలాగే రాష్ట్రంలో జగనన్న గెలుపు కోసం కూడా మహిళా నాయకులందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక మరి బ్లెస్సింగ్స్. అలాగే మరి ఉన్నప్పుడు మీరు ఈ రాష్ట్రానికి ఎందుకు సంపదను సృష్టించలేదు? ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఎందుకు పేదరికాన్ని పోగొట్టలేదు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మీరు ఎందుకు మంచి చేయలేదని అడుగుతాను చంద్రబాబు నాయుడిని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి మీరు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరినీ కూడా ముంచింది మీరు కాదా? ద్రోహం చేసింది మీరు కాదా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి రావాలని చెప్పి బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు, నిరుద్యోగ భృతి అని చెప్పారు, మహిళామ్మ తల్లులకి డ్వాక్రా రుణాలు చెల్లిస్తాము, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి చంద్రబాబు నాయుడు మరి మహిళామ్మ తల్లుల్ని మోసం చేశాడు. రైతు రుణాలు మాఫీ చేస్తానని చెప్పి రైతు రుణాలు మాఫీ చేశాడు. మరి ప్రతి ఒక్క రంగంలో కూడా ప్రతి ఒక్క వ్యవస్థని కూడా ముంచి దగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు దగా గురించి నీతులు వల్లిస్తూ ఉంటే దయ్యాలు వేదాలను వల్లించినట్లుంది చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముంచింది, దగా చేసింది మీరు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే స్వయాన చంద్రబాబు నాయుడు ఏం ఏం భ్రమలు కల్పించాడు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నవ్యాంధ్రలో అమరావతిని సింగపూర్ మోడల్లో నిర్మిస్తానని చెప్పి రాష్ట్ర ప్రజలకు భ్రమలు కల్పించావే. మరి గాడి గాలి మేడలు కట్టావు నువ్వు, గాలి మేడల్లో తేలియాడావు. మరి అలాగే పోలవరం ప్రాజెక్టు ద్వారా, మరి జాతీయ ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు పారిస్తానని చెప్పి మరి జాతీయ ప్రాజెక్టుని ప్యాకేజీలో తెచ్చుకొని నరేంద్ర మోడీ దగ్గర ఏటీఎంగా వాడుకొని మొత్తం బొక్కేసింది, మింగింది నువ్వు కదా ఆ ఫండ్స్ అన్ని చంద్రబాబు నాయుడు. ఇది మేమంటున్నది ప్రజలంటున్న మాట కాదు, స్వయాన ప్యాకేజ్ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారే చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టు నిధులన్నీ కూడా ఏటీఎంగా వాడుకొని తింటున్నాడు, అవినీతి పరుడు అని చెప్పి ప్రధానమంత్రి గారే వ్యాఖ్యానించడం జరిగింది. నీ యొక్క అవినీతి, నీ యొక్క దుర్మార్గాలు, నీ యొక్క వెన్నుపోటు రాజకీయాలు, నమ్మక ద్రోహ రాజకీయాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు కొత్త కాదు. ఈరోజు మళ్ళా కొత్త నాటకాలకి తెరవేస్తూ ఈరోజు ఏదో విధంగా మీకు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి మంచి చేయాలి అనేది ఏ కోశాన మీకు లేదు. మీరు అభివృద్ధి చెందడానికి, మీరు లాభ పొందడానికి మీకు అధికారం కావాలి. రాష్ట్రంలో ఏదో విధంగా ప్రజల్ని తప్పుదారి పట్టించాలని చెప్పే ఈరోజు జగనన్న సంక్షేమ సుపరిపాలనపై బురద జల్లుతూ, విషపు రాతలు రాయిస్తూ ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల కాలం ఇదే పనిగా పెట్టుకున్నటువంటి మీరు ఇదే తంతాలోనే మీరు పోతున్నారు. మీ యొక్క దుర్మార్గమైనటువంటి రాజకీయాలు, మీ యొక్క మాటలు ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల సు సంక్షేమ సుపరిపాలన ఈ రాష్ట్రంలో పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పరమావధిగా ఈరోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈనాటి అభినవ అంబేద్కర్గా, అభినవ పూలేగా ఈరోజు ఒక నవ సమాజాన్ని సృష్టిస్తూ ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి, పేదరికం లేని సమాజం కోసం పేదల పక్షాన పోరాడుతున్నటువంటి ముఖ్యమంత్రి, మాటల ముఖ్యమంత్రి కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, చేతల ముఖ్యమంత్రిగా ఈరోజు ఎస్సీలకు, బీసీలకు అందరికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ వాళ్ళకి సామాజిక న్యాయంలో కూడా డెబ్బై శాతం పదవులు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముందుకెళ్తున్నారు. సంక్షేమం అన్నది ఈరోజు దేశానికే ఈరోజు రోల్ మోడల్గా, మరి ఈరోజు ఆదర్శంగా డీబీటీ ద్వారా ఎక్కడ కూడా దేశంలో డీబీటీ ద్వారా ప్రజలకి డబ్బులు అందించినటువంటి ప్రభుత్వాలు, రాష్ట్రాలు ఏవి కూడా లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దేశానికే రోల్ మోడల్గా అవినీతి లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో పారదర్శకంగా గాంధీ తాత కలలు ఎంచుకొని మరి ఆ రోజు అధికారంలోకి వచ్చి ప్రజల్ని ఇబ్బందులు పెట్టి, ప్రజల్ని అవమానపరిచి బీసీలు, మహిళలు, దళితులు అందరినీ కూడా అవమానపరిచినారు మీరు, ఆ కులాలన్నింటిని కూడా. అందుకే కదా రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో మీ యొక్క నీతిమాలిన రాజకీయాలకి, మీ దుర్మార్గ రాజకీయాలకి ప్రజలు బుద్ధి చెప్పి ఇరవై మూడు స్థానాలకి మిమ్మల్ని పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు లోకేష్. అది మర్చిపోయి ఈరోజు నువ్వు జగనన్న ప్రభుత్వంలో ఈరోజు ఎస్సీలు, బీసీలు, మహిళలు, యువకులు అందరు కూడా మరి ఈరోజు ఎంతో లబ్ధి పొందుతున్నారు. మీకు అవి కనపడడం లేదా? మీకు ఈరోజు మేము చెప్తున్నాం, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ఈరోజు బీసీలకి వాళ్ళ సంక్షేమం కోసం డీబీటీ ద్వారా ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం బీసీల కోసమే, అమ్మఒడి అనుకోండి, చేయూత అనుకోండి, ఆసరా అనుకోండి, వసతి దీవెన అనుకోండి, విద్యా దీవెన అనుకోండి, నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, జగనన్న చేదోడు, జగనన్న గోరు ముద్ద, మరి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వీటన్నిటిని కూడా ఈరోజు అమలు చేస్తూ ఈరోజు ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీ సంక్షేమం కోసమే ఖర్చు పెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మహిళా సంక్షేమం కోసం ముప్పై లక్షల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా మత్తలులకి ఇళ్ల స్థలాలు ఇల్లు ఇచ్చి మరి వాళ్ళందరికీ కూడా అమ్మఒడి, చేయూత, ఆసరా, మరి ఇవన్నీ కూడా దాదాపు ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు మహిళా సంక్షేమం కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారం లేక రావాలని చెప్పి మోసపూరిత మాటలు చెప్తూ ప్రజల్ని డైవర్ట్ చేస్తూ మరి మీ ఉనికిని చాటుకోవాలని చూస్తే ప్రజలు సిద్ధంగా లేరు మీ మాయ మాటలు నమ్మడానికి. మరి లోకేష్ కానీ, లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడికి, మీ చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీకు రాజకీయంగా ఎలాంటి పుట్టగతులు లేవు. రాష్ట్ర ప్రజలకి మీ మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఎందుకు నమ్మకం లేదంటున్నామంటే ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చారు మీరు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పేదరికం లేని సమాజం కోసం, పేదల కోసం మే పోరాడుతున్నటువంటి జగనన్నకే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు అండగా నిలవబడుతు నిల నిలబడుతున్నారు, జేజేలు పలుకుతున్నారు. జగనన్నకి why not one seventy five దిశగా ఈ వర్గాలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరు కూడా జగనన్న ప్రభుత్వమే కావాలి. జగనన్న ప్రభుత్వం ఉంటేనే మా పిల్లలకు అమ్మఒడి ఉంటుంది, మహిళలకు చేయూత ఉంటుంది, ఆసరా ఉంటుంది, ముప్పై లక్షల మంది పేదలకి ఇళ్ల స్థలాలు, ఇండ్లు కట్టిస్తాడు అనే నమ్మకాన్ని కల్పించి పేద హృదయ హృదయాల్లో ఉన్నటువంటి మెండుగా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న ప్రభుత్వమే ప్రజాప్రభుత్వమే వస్తుందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా, ఒక బీసీ మహిళగా ఆంధ్రప్రదేశ్ మహ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికంతా కూడా మనము ఇలాంటి మోసపూరిత మాటలు, ఇలాంటి దగా చేసి మనల్ని ముంచినటువంటి ఈ చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దండి. దయచేసి ఈ ఏబిఎన్ని, మరి ఈ ఆంధ్రజ్యోతిని, ఈనాడు టీవీల్ని చూడొద్దండి అని కూడా మన ఆంధ్ర ప్రజలకు అందరూ కూడా, ఎందుకంటే వాళ్ళవన్నీ తప్పుడు రాతలు, తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు. మన జగనన్నని ఏ విధో విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి మన ప్రజలందరం కూడా మన జగనన్నని కాపాడుకోవాలి. మన జగనన్న వైపే సైనికులుగా ఈ ప్రజలందరూ నిలబడితేనే రేపు ఆంధ్రప్రదేశ్లో మన జగనన్న కలలుగన్న గ్రామ స్వరాజ్యం కానీ, మరి విద్యా విధానంలో కానీ, వైద్య విధానంలో కానీ, వ్యవసాయంలో కానీ ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి దేశానికే రోల్ మోడల్గా నిలబడినటువంటి జగనన్న పరిపాలన అంతా కూడా మళ్ళీ నడవాలి. ఈ దేశానికి మళ్ళీ ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరి ఈరోజు ఈ ఈరోజు పెట్టుబడుల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ముందు వరుసలో ఉన్నది. మరి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో లోకేష్ మాట్లాడుతున్నాడు, అసలు జగనన్న ప్రభుత్వంలో యువతకు ఉద్యోగాలు రావని. అసలు నీకు ఎలా నోరొస్తుంది లోకేష్, నేను అడుగుతున్నాను. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో నాలుగు లక్షల మందికి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక చరిత్ర సృష్టించారు ఈరోజు జగనన్న. నాలుగున్నర సంవత్సర కాలంలోనే గ్రామ సచివాలయాల్లో ఒక లక్ష నలభై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి వైద్య రంగంలో కూడా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఆర్టీసీ రంగంలో కూడా నలభై ఆరు వేల ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని లక్షల ఉద్యోగాలు దేశ చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాల దేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా ఇంత తక్కువ కాలంలో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర మన ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలోనే లేదు. అది ఒక జగనన్నకే సాధ్యమైంది. కాబట్టి ఇలాంటి ప్రజా పరిపాలన పరిపాలించినటువంటి ప్రజా సంక్షేమాన్ని ఇస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైపు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిండుగా మెండుగా మరి మనందరం మన మనసుల్లో ఉంచుకొని మన జగనన్న కోసమే.